ఇది కొంచెం చిటపట్లాడిపోతుంది. ఈ పోపు వేయించుకోవడమే ఆలస్యం, పచ్చడి చేయడం చాలా తొందరగా అయిపోతుంది. అలాగే చిటికెడు ఇంగు కూడా వేసేసుకున్నాను. ఇదంతా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా కప్పులో తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. లైట్గా అడుగును కొంచెం పోపు ఉంచాను, తర్వాత పచ్చడిలో కలుపుకుంటే బాగుంటుంది. అలాగే ఇందులోకి సరిపడా సాల్టు, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి మెత్తగా ఒకసారి మిక్సీ పెట్టేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు నారింజకాయ తొనలు ఉన్నాయి కదా, ఈ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి బాగా గట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. తొనలు తొనలుగా అలా కనపడుతుంటేనే బాగుంటుంది టేస్టు. ఇలా మిక్సీ చేసుకుని ఈ పోపు ఉన్న గిన్నెలోకి వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవడమే. మనం ఎప్పుడైనా కమ్మని